Paragraph ఎలా రాయాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ప్రతి లెటర్ కూడా టాప్ టు బాటమ్ చెక్ చేసుకుంటూ letters between space, connecting strokes లాంటిగా ఇస్తున్నారో లేదో చెక్ చేసుకుంటూ చాలా జాగ్రత్తగా నీట్గా రాయాలి. లెటర్ షేప్ కనుక రాయడం రాలేదు అంటే మళ్ళీ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతిదీ కూడా చెక్ చేసుకుంటూ నీట్గా రాస్తే ఇబ్బంది పడే అవకాశం అనేది ఉండదు. సో నాతో పాటే రాసేయండి. కరువుతో స్లాంట్గా పైకి వెళ్ళిపోండి. ఎం లెటర్ రాయండి. ఎం కరువుతో స్లాంట్గా పైకి వెళ్ళిపోవాలి. కరువుతో స్మాల్ స్లాంట్, కరువుతో small slant, standing line, U body పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్లాంట్గా పైకి వెళ్ళాలి, లూప్ పెడుతూ స్ట్రైట్గా స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్గా పైకి వెళ్ళిపోవాలి, లూప్ పెడుతూ స్ట్రైట్గా స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ లైన్, కరువుతో ఎగ్జిట్. చూడండి. నెక్స్ట్ స్పేస్, క్యాపిటల్ ఎన్, కరువుతో స్లాంట్గా పైకి వెళ్ళిపోండి, మళ్ళీ కిందకి రండి స్లాంట్గా, మళ్ళీ పైకి స్లాంట్గా వెళ్ళి స్లాంట్గా వెళ్ళిన తర్వాత మాత్రమే కరువు పెట్టాలి, స్లాంట్గా వెళ్ళిన తర్వాత మాత్రమే కరువు పెట్టాలి. చూడండి, స్లాంట్గా వెళ్ళండి, కరువు తిప్పండి, వెనక్కి వస్తే పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, ఓవర్ స్లాంట్ రాయాలి. చిన్న లూప్ పెడితే ఎస్ బాడీ పెద్దగా రాయండి. చూడండి, దాని మీద వెనక్కి వస్తూ స్లాంట్ చెక్ చేసుకోవాలి, లెటర్స్ బిట్వీన్ స్పేస్ స్లాంట్గా వచ్చేలాగా ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ కరువు, ఈ రాస్తూ మళ్ళీ స్లాంట్, మళ్ళీ కరువు, ఈ రాస్తూ మళ్ళీ స్లాంట్. చూడండి, చిన్న లూప్ పెడుతూ పక్కకి స్లాంట్, చిన్న లూప్ పెడుతూ పక్కకి స్లాంట్. ఇక్కడ సి లాగా రాస్తూ small slant, standing line, U body పెద్దగా రాస్తూ మళ్ళీ స్టాండింగ్, కరువుతో స్లాంట్. చూడండి, మళ్ళీ కరువు తిప్పండి, వెనక్కి వస్తే పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్. ఇది ఎక్కువ హైట్ రాయకూడదని చెప్పాను, డి లెటర్ రాసేటప్పుడు ఎక్కువ హైట్ రాయకూడదు. మళ్ళీ స్లాంట్ తిప్పండి, కరువు, వెనక్కి వస్తే పెద్దగా సర్కిల్, కొంచెం పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ లైన్, కరువుతో స్మాల్ స్లాంట్ చెక్ చేసుకోవాలి, స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్, కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు చెయ్యెత్తి డాట్ పెట్టాలి. ఇప్పుడు ఒకసారి చూడండి, కర్సివ్ లెటర్స్ కి చూడండి, కర్సివ్ లెటర్స్ కి అప్పర్ లూప్ లేకుండా రాస్తుంటారు, అంటే లూప్ పెట్టరు, లూప్ లేకుండా రాస్తుంటారు. లూప్ లేకుండా రాస్తే కర్సివ్ హ్యాండ్ రైటింగ్ బాగోదు. బాడీతో పాటు లూప్ అప్లై చేస్తేనే లెటర్ చూడడానికి నీట్ గా అందంగా కనిపిస్తుంది. లూప్ యొక్క సైజ్ తగ్గిస్తుంటారు, లూప్ యొక్క సైజ్ తగ్గించకూడదు. డబుల్ రూల్ రాసేటప్పుడు పై లైన్ వరకు వెళ్ళాలి, బట్ లైన్ కి టచ్ అవ్వకూడదు. కింద లైన్ వరకు రావాలి, బట్ లైన్ కి టచ్ అవ్వకూడదు. ఒక లూప్ ఇంకొక లూప్ టచ్ అవ్వకూడదు. అంటే ఇక్కడ నేను ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇలా రాశాను, ఇక్కడ నేను ఇలా ఉంది, నేను ఇక్కడ రాసాను, వెంటనే ఇక్కడ రాయాలి. టచ్ చేయొచ్చా? టచ్ చేయకూడదు. మరి ఇప్పుడు ఏం చేయాలి అంటే ప్లేస్ లేకపోయినా ఇలా పక్కకి ఇరికిస్తూ రాయొచ్చా? రాయకూడదు. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ కనెక్టింగ్ ని చూడండి, అలా కూడా రాయకూడదు. ఈ కనెక్టింగ్ ని పక్క వరకు పొడపెంచుకుని రాయాలి. చూడండి, ఇలా రాసినప్పుడు ఈ కనెక్టింగ్ ని ఇలా రాయకూడదు, అలాంటి స్పేస్ లేకపోయినా పక్కన రాయకూడదు. మరి ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ కనెక్టింగ్ స్ట్రోక్ ని పక్క వరకు వెళ్ళి రాయాలి. దీన్ని టచ్ చేస్తూ రాయకూడదు, అలానే పక్కకు కూడా ఇరికిస్తూ రాయకూడదు. మరి ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కనెక్టింగ్ స్ట్రోక్ ని పక్కకు పొడ పెంచుకుని రాయాలి. ఎంతవరకు పొడ పెంచుకోవాలి? ఫర్ ఎగ్జాంపుల్ నాకు రెండు లూప్స్ ఉన్నాయి, పక్క పక్కనే రెండు లూప్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఇక్కడ ఏ రాశాను, ఎల్ రాయాలి. ప్లేస్ లేకపోయినా మన వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు కదా, ఈ సందులో ఇరికిస్తూ రాస్తుంటారు. రాయొచ్చా? రాయకూడదు. మరి ఇప్పుడేం చేయాలి అంటే ఈ కనెక్టింగ్ స్ట్రోక్ ని ఇలా పక్కకు పొడ పెంచుకొని రాయాలి. పక్క వరకు పొడ పెంచుకొని రాయాలి, కానీ పొరపాటును కూడా లూపుల యొక్క హైట్ తగ్గించకూడదు, ఒక లూపు ఇంకొక లూపు టచ్ అవ్వకూడదు. ఇవన్నీ కూడా రేర్గా వస్తాయి, రేర్గా వచ్చేది రాయొచ్చు. ఓవర్ స్పేస్ అది పర్వాలేదు, ఓవర్ స్పేస్ అయినా పర్వాలేదు. సో ఇదంతా ఒకటే వర్డ్ కదా, టచ్ అవ్వకూడదు. కర్సివ్ హ్యాండ్ రైటింగ్ కి బాడీతో పాటు లూప్సే అందంగా ఉంటాయి. లూప్ లేకుండా రాస్తే చూడడానికి అది అంతగా బాగుండదు అనమాట. సో లూపుల యొక్క సైజు ఎట్టి పరిస్థితుల్లో కూడా తగ్గించొద్దు, టచ్ చేసేలా కూడా రాయొద్దు. నెక్స్ట్ స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, వెనక్కి వస్తే పెద్ద సర్కిల్, పైకి వెళ్ళి కింద వరకు స్టాండింగ్ రాయండి, సన్నగా లూప్ పెడుతూ స్లాంట్ వెళ్ళిపోండి, స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తే పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, ప్రతిదీ స్లాంట్ వచ్చేలాగా చెక్ చేసుకోండి. ఇక్కడ కరువుతో స్లాంట్, మళ్ళీ కరువుతో స్లాంట్, మళ్ళీ కరువు. చూడండి, మళ్ళీ ఇక్కడ ఇంకో కరువు పెట్టాను, ఇక్కడ ఈ లెటర్ రాస్తూ ఎగ్జిట్ పెట్టాను. నెక్స్ట్ స్పేస్, స్మాల్ స్లాంట్, కొంచెమే పైకి వెళ్ళాలి. టీకి, బీకి, పీకి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, డి లెటర్కి, టీ లెటర్కి, పి లెటర్కి ఇవి మూడు ఒకటే హైట్లు ఉండేలాగా రాయాలి. పొరపాటున హైట్ పెరిగిందా అక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చినట్లే. పొరపాటున వీటికి హైట్ పెంచారు అంటే లూప్ వస్తుంది, మనకు తెలియదు, హైట్ పెంచాం కదా. పొరపాటున వీటికి హైట్ పెంచాము అంటే లూప్ వచ్చేస్తుంది, మనకు తెలియదు. ఇప్పుడు డి ఇలా రాశాను, అదే స్పీడ్గా రాసేటప్పుడు ఆటోమేటిక్గా లూప్ వచ్చేసింది. సో లూప్ పెట్టాల్సిన అవసరం లేదు కాబట్టి ఎక్కువ హైట్ రాయాల్సిన అవసరం లేదు, హైట్ తగ్గించి రాయాలి ఖచ్చితంగా. ఈ లెటర్స్ కి రాసేటప్పుడు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ మాత్రమే రాయాలి. నెక్స్ట్ కరువుతో స్మాల్ స్లాంట్, స్టాండింగ్ లైన్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, ఎగ్జిట్. ఇక్కడ నుంచి కరువు తిప్పండి, వెనక్కి వస్తే పెద్దగా సర్కిల్, లోపల ఇంకో సర్కిల్ పెడితే ఎగ్జిట్. ఇప్పుడు చెయ్యెత్తి క్రాస్ బార్ పెట్టాలి. నెక్స్ట్ స్లాంట్ గా వెళ్ళిపోండి, లూప్ పెడితే స్ట్రైట్ గా స్టాండింగ్ లైన్, హెచ్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్మాల్ స్లాంట్. చూడండి స్టాండింగ్ లైన్, కరువుతో పెద్దగా స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్, మళ్ళీ ఇక్కడ కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్. చూడండి కరువుతో స్లాంట్, మళ్ళీ కరువు తిప్పండి, వెనక్కి వస్తే పెద్దగా సర్కిల్, కొంచెం పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్. చూడండి పై వరకు వెళ్తే సన్నగా లూప్ పెడితే పక్కకి స్లాంట్, సీలాగా పెద్దగా కరువు తిప్పితే స్లాంట్, మళ్ళీ కరువు, మళ్ళీ ఈ రాస్తూ స్లాంట్ తిప్పండి, కరువు తిప్పండి, వెనక్కి వస్తే పెద్దగా సర్కిల్, కొంచెం పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. ఎక్కువ హైట్ రాయాల్సిన అవసరం లేదనమాట. నెక్స్ట్ స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, వెనక్కి వస్తే పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్ వెళ్ళిపోవాలి, కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్లాంట్, మళ్ళీ కరువు, మళ్ళీ వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, కొంచెం పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. ప్రతి లెటర్కి లెటర్కి కనెక్టింగ్ స్ట్రోక్ చెక్ చేసుకుంటూ రాయాలి. నెక్స్ట్ స్లాంట్ గా పైకి వెళ్ళిపోండి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా కిందకి రండి, పై లైన్ వరకు వెళ్ళాలి బట్ లైన్ కి టచ్ అవ్వకూడదు, కింద లైన్ వరకు రావాలి బట్ లైన్ కి టచ్ అవ్వకూడదు. సన్నగా లూప్ పెడితే బేస్ లైన్ కనెక్ట్ చేస్తూ స్మాల్ స్లాంట్, స్టాండింగ్ లైన్, కరువుతో మళ్ళీ స్లాంట్, లూప్ పెడుతూ స్ట్రైట్ గా స్టాండింగ్ లైన్, సన్నగా లూప్ పెడితే బేస్ లైన్ కనెక్ట్ చేయండి, మళ్ళీ స్మాల్ స్లాంట్, కొంచెం పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, కరువు తిప్పుతూ స్ట్రైట్ గా స్టాండింగ్ లైన్, why body పెద్దగా రాస్తూ స్టాండింగ్. చూడండి సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్ చేస్తూ ఎగ్జిట్ పెడుతూ ఇప్పుడు చేయెత్తి డాట్ క్రాస్ బార్ పెట్టండి. నెక్స్ట్ స్లాంట్ గా వెళ్ళండి, చిన్ని కరువు డాట్ లాగా స్లాంట్. చూడండి సి రాస్తూ ఎగ్జిట్ పెట్టేసేయండి. ఇక్కడ కరువు తిప్పండి, వెనక్కి వస్తే పెద్దగా సర్కిల్, లోపల సర్కిల్ పెడితే స్మాల్ స్లాంట్, స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్ వెళ్ళిపోండి. ఇక్కడ చూడండి కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్లాంట్, చిన్న లూప్ పెడితే ఎస్ బాడీ పెద్దగా రాస్తూ దాని మీద వెనక్కి వస్తూ ఎగ్జిట్. ఇప్పుడు చెయ్యెత్తి డాట్ పెట్టేసేయండి. నెక్స్ట్ స్మాల్ స్లాంట్, కొంచెం పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, లోపల సర్కిల్ పెడుతూ ఎగ్జిట్ పెట్టండి. చెయ్యెత్తి క్రాస్ బార్, క్రాస్ బార్ రెండు వైపులా కంటి క్లియర్ గా కనిపించేలాగా రాయాలి. నెక్స్ట్ స్పేస్, మళ్ళీ స్మాల్ స్లాంట్, కొంచెం పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్ గా పైకి వెళ్ళిపోండి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా స్టాండింగ్, హెచ్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్లాంట్, చిన్ని కరువు ఈ రాస్తూ ఎగ్జిట్. స్టాండింగ్ లైన్ పెట్టిన తర్వాత మాత్రమే కరువుస్ పెట్టాలి. ఇప్పుడు చెయ్యెత్తి క్రాస్ బార్ పెట్టండి. నెక్స్ట్ స్పేస్ స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, లోపల సర్కిల్ పెడుతూ స్లాంట్. చూడండి లూప్ పెడుతూ స్ట్రైట్ గా స్టాండింగ్, కరువుతో స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తే పెద్దగా సర్కిల్, కొంచెం పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. స్పేస్. ఇప్పుడు స్లాంట్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, రాస్తూ కరువుతో స్లాంట్, కరువు తిప్పు, వెనక్కి వస్తే పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. ప్రతి లెటర్కి లెటర్కి మధ్యలో కనెక్టింగ్ స్ట్రోక్, కంటి క్లియర్ గా కనిపించాలి, మళ్ళీ చెక్ చేసుకుంటూ రాయాలి. స్పేస్ స్లాంట్ గా వెళ్ళిపోండి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా రండి. పై లైన్ వరకు వెళ్ళాలి బట్ లైన్ కి టచ్ అవ్వకూడదు, కింద లైన్ వరకు రావాలి బట్ లైన్ కి టచ్ అవ్వకూడదు. సన్నగా లూప్ పెడుతూ స్లాంట్ రండి, స్లాంట్ వెళ్ళిపోండి, స్లాంట్ రాస్తూ సీలాగా పెద్దగా కరువు తిప్పుతూ స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తే పెద్దగా సర్కిల్, లోపల సర్కిల్ పెడుతూ స్లాంట్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్. నెక్స్ట్ స్లాంట్ గా పైకి వెళ్ళిపోండి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా స్టాండింగ్ లైన్ రాయండి. హెచ్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్మాల్ స్లాంట్, స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్, చిన్న లూప్ పెడితే ఎస్ బాడీ పెద్దగా రాయి, దాంతో ఎగ్జిట్. చెయ్యెత్తి డాట్ పెట్టేసేయండి చూడండి. నెక్స్ట్ స్పేస్ స్లాంట్ గా పైకి వెళ్ళిపోండి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా స్టాండింగ్, చక్కగా యూ షేప్ లో కరువు తిప్పండి, వెనక్కి రండి చూడండి, సర్కిల్ షేప్, స్టాండింగ్, కరువుతో స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తే పెద్దగా సర్కిల్, స్ట్రైట్ గా స్టాండింగ్ లైన్, కింద డబుల్ లైన్ టచ్ చేస్తూ పెడుతూ ఎగ్జిట్. ఇప్పుడు ఫుల్ స్టాప్ పెట్టండి. సో ఇప్పుడు ఒకసారి చూడండి, ఇది చాలా చిన్న సెంటెన్స్ అన్నమాట, చాలా చిన్న సెంటెన్స్. దీన్ని మీరు 3 టైమ్స్ రాయాలి. రాసేటప్పుడు ప్రతిదీ కూడా లెటర్స్ బిట్వీన్ స్పేస్ కానివ్వండి, లూప్ యొక్క హైట్ కానివ్వండి, నెక్స్ట్ లెటర్ బాడీ కానివ్వండి, ప్రతిదీ చెక్ చేసుకోవాలి. ప్రతిదీ చెక్ చేసుకుంటూ నీట్ గా అబ్జర్వ్ చేస్తూ రాయండి, కంగారు ఏం లేదు. ఒక్కొక్క లెటర్ మాత్రమే చెక్ చేసుకుంటూ రాయండి. నీట్ గా 2 టైమ్స్ ప్రాక్టీస్ చేశారంటే ఇబ్బంది పడే అవకాశం అనేది ఉండదు. సో క్యాపిటల్ లెటర్స్ మీద నేమ్స్ మీరు నేను చెప్పినా చెప్పకపోయినా డైలీ ప్రాక్టీస్ చేయాల్సిందే. ఈ రోజు నేను ఏ మీద అను అని రాశాను, బట్ మీరు ఏ మీద అంటే ప్రతి లెటర్ మీద 2 2 నేమ్స్ రాయాలి. అది మీరు ఓన్ గా ఏదో ఒక నేమ్స్ మీరు రాసేసారంటే ఈజీగా ఎలా రాయాలి, ఏ లెటర్ కనెక్ట్ అవుతుంది, ఏది కనెక్ట్ అవుతుంది అనేది మీకు మీరే ఐడెంటిఫై చేసేసుకుంటారు. సో ఇబ్బంది పడే అవకాశం అనేది ఉండదు. కాబట్టి క్యాపిటల్ లెటర్స్ మీద నేమ్స్ ప్రాక్టీస్ చేయాలి. అలాగే ఈ చిన్న సెంటెన్స్, పారాగ్రాఫ్ కాదు, ఈ చిన్న సెంటెన్స్ ని 2 టైమ్స్ రాసేసేయండి. కంటిన్యూ. ఇప్పుడు బ్యాగ్ ఉంది కదా, బ్యాగ్ పక్కనే స్పేస్ ఉంటే కంటిన్యూ చేయండి. లేదు అంటే మీరు ఏం చేస్తారు, కింద లైన్ రాయండి. అంతేకాని ఇక్కడికి అయిపోయింది అనుకోండి, మళ్ళీ ఇక్కడ స్పేస్ వదిలిపెట్టి కింద లైన్ రాయదు. అంటే పారాగ్రాఫ్ అంటేనే ముక్కలు ముక్కలుగా ఏమి ఉండదు, కంటిన్యూగా ఉంటుంది. కాబట్టి సో మీరు పక్కన స్పేస్ ఉంటే అక్కడ నుంచి రాసేలాగా రాసేసేయండి. సో ఇప్పుడు ఒకసారి ఎవరికైనా చిన్న డౌట్ వచ్చి ఉండాలి. లాస్ట్ లో ఇక్కడ వరకు వచ్చారు, లాస్ట్ లో ఇక్కడ వరకు వచ్చారు. నాకు ఇక్కడ ఏ ఒక్కటే పట్టింది. ఫర్ ఎగ్జాంపుల్ బి రాయాలి, ఏ ఒక్కటే రాసాను. ఇక్కడ ఏ ఒక్కటే రాశాను, జీ లెటర్ రాయాలి. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ చూడండి, ఏకి ఎగ్జిట్ పెట్టిన తర్వాత ఐఫన్ పెట్టేసి రిమైనింగ్ లెటర్స్ ని ఇక్కడ రాసేయండి.
చూడండి, ఏకి ఎగ్జిట్ పెట్టిన తర్వాత ఐఫన్ పెట్టాలి. ఐఫన్ పెట్టి రిమైనింగ్ లెటర్ని ఇక్కడ కింద రాయండి. ఐఫన్ అనేది ఓన్లీ ఇంగ్లీష్ మాత్రమే పెడతారు, హిందీకి తెలుగు పెట్టరు. ఇంగ్లీష్కి ఎందుకు పెడతారంటే ఈ వర్డ్ ఇంకా అయిపోలేదు, దీనికి కంటిన్యూషన్ ఉందని అర్థం. ఎగ్జిట్ పెట్టిన తర్వాత మాత్రమే, అది ఏ లెటర్ అయినా సరే ఎగ్జిట్ పెట్టిన తర్వాత మాత్రమే ఐఫన్ పెట్టి రిమైనింగ్ లెటర్స్ అనేవి కింద రాయాలి. అంటే అప్పుడు లైన్స్ అన్ని ఈవెన్ గా స్టార్ట్ అవుతాయి, లైన్స్ అన్ని ఈవెన్ గా ఎండ్ అవుతాయి. అంటే మనం రాసేది ఎక్కడ రాసినా సరే లైన్స్ అన్ని ఈవెన్ గా స్టార్ట్ అవ్వాలి, లైన్స్ అన్ని ఈవెన్ గా ఎండ్ అయ్యేలాగా రాయాలి. సో ఇది ఈ రోజు క్లాస్. క్లాస్ పరంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే దయచేసి కామెంట్ చేయండి. ఈజీగా ఎలా రాయాలి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.